హాయ్ హలో అండి. ఈరోజు ఒక యాక్టర్ గురించి అయితే మాట్లాడుకుందామండి. సో నిజంగా అండి, కొంతమందికి లక్కు అలా కలిసి వచ్చేసిద్ది నిజంగా. ఎందుకంటే మనము పాపులర్ అవ్వాలంటే మనం కొంతమంది పాపం చాలా కష్టపడితే కూడా పాపులారిటీ రాదు. కొంతమంది అసలు రెండు మూడుకే వచ్చేసిద్ది పాపులరు. అలానే ఈ ఇండస్ట్రీలో మనకి పాపులర్ రావాలంటే చాలా టైం తీసుకునిద్దండి. అలానే ఇండస్ట్రీలోనే కాదు దేంట్లోనైనా కానీ కొంచెం మనకి అభివృద్ధి చెందాలి, పాపులర్ అవ్వాలంటే కొంత కష్టపడాలి. అలానే కొన్ని రోజులు కూడా టైం పడుతుంది. మనకి తక్కువ టైంలోనే మనకి చాలా అభిమానుల్ని సంపాదించుకున్నారు అనేసి అనుకుంటే ఫస్ట్ వచ్చేసి మన ముఖేష్ గౌడ సార్ అండి. సార్ అయితే చాలామంది అభిమానులు గుప్పెడంత మనసు సీరియల్ ద్వారా సార్ అయితే చాలా చాలామంది అభిమానాన్ని అయితే సంపాదించుకున్నారు ప్రేక్షకుల నుంచి. అదే తక్కువ సమయంలోనే ఎక్కువ మంది ప్రేక్షకులను కూడా సంపాదించుకొని, అలానే మనకి మనందరికీ తెలిసిందే కదండి, మనకి తెలుగు చాలా మంచిదన్నమాట. అన్ని భాషల్లో కల్లా తెలుగు లెస్స అనేసి అన్నారు కదా. సో తెలుగు భాష మన నిజంగా అండి, తెలుగుగా మనం పుట్టడం చాలా చాలా అదృష్టం అన్నమాట. ఎందుకంటే అదర్ లాంగ్వేజెస్ మనకి ఎన్ని రోజుల్లో నేర్చుకుంటారో మనకి తెలియదు, కానీ తెలుగు మాత్రం కరెక్ట్గా మనం మాట్లాడితే వన్ టూ మంత్స్లో వచ్చేసిద్దండి, చాలా స్పష్టంగా వచ్చేసిద్ది. అంత ఈజీగా ఉండేది మన తెలుగు భాష. అతి తక్కువ కాలంలోనే తెలుగు నేర్చుకొని మంచిగా తెలుగులో మాట్లాడుతున్న ఈరోజు నేను నాకు నచ్చినవి కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఎవరండి అనేసానంటే ఇంకెవరండి, మన బాలు అండి. బాలు గురించి అయితే నేను కొన్ని విషయాలు చెప్తానండి. సో నేను మామూలుగా సీరియల్స్ చాలా తక్కువ చూస్తాను సీరియల్స్. దాంట్లో గుప్పెడంత మనసు అయిపోయిన తర్వాత మేము ఆ విధంగా చూసే సీరియల్ ఏదైనా ఉంది అనేసి అంటే గుండెనిండా గుడిగంటలండి. ఆ సీరియల్ బాగా చూస్తామన్నమాట. ఏదో మనకు కూడా అంటే అన్ని సీరియల్ కూడా నచ్చరండి. నేను చాలా అంటే అప్పుడు చూస్తూ ఉంటాము, కానీ కొంతమంది కొంచెం మనసుకి ఎక్కువ దగ్గరగా ఉండి అభిమానం అనేది వచ్చేసిద్ది. వాళ్ళల్లో నాకు బాలు అండి. బాలు అంటే నాకు చాలా చాలా ఇష్టం అనమాట. అస్సలు గుప్పెడంత గుండె నిండా గుడిగంటలు సీరియల్ని అస్సలు మిస్ అవ్వండి. మేము ఉదయాన్నే కూడా గుండె నిండా గుడిగంటలు సీరియల్ చూసి మేము ఏదైనా కానీ స్టార్ట్ చేస్తాం. అంటే లేసి కొన్ని చేసిన తర్వాత ఖచ్చితంగా అయితే గుండెనిండా గుడిగంటలు సీరియల్ చూసి ఇంకా మిగతాదైతే మాకు స్టార్ట్ చేసుకుంటాము. సో అంత అభిమానం అండి బాలు అంటే. మనం ఒకటి గమనిస్తే బాలుకి నార్మల్గా మనందరికీ తెలుసండి, చాలామంది కూడా vishnukanth అనమాట బాలు అసలు పేరు. ఆయన వచ్చేసి తమిళనాడు సైడ్ అండి, మన మన తెలుగు అతను కాదు, తమిళ్. ఎందుకంటే నేను ఫస్ట్ నుంచి కూడా ఫాలో అవుతున్నాను కాబట్టి నేను చెప్పగలుగుతున్నానండి. సో ఏంటంటే బాలు తమిళనాడు అని తెలుసండి మనందరికీ. బాలు మనకి గుండెనిండా గుడిగంటల్లోనే ఫస్ట్ పరిచయం అండి తెలుగులో. అసలు బాలు అంటే చాలామందికి తెలీదు, మనకి లేరు అసలు ఫస్ట్ సీరియల్లే నాకు తెలిసి. ఎందుకంటే ఆయనకు వచ్చినప్పుడు తెలుగు అసలు మాట్లాడటం రాదు. ఎందుకంటే సంక్రాంతి ప్రోగ్రాంకి వచ్చినప్పుడు చూశాను. అలానే మనకి ఆదివారం పరివారంలో వస్తారండి వీళ్ళందరూ కూడా, మనకి అక్కడ ఇంకా బాగా క్లియర్గా తెలిసిపోయిద్ది. అయితే మన శ్రీముఖి గారు వచ్చేసి బాలుకైతే మనకు తెలుగు అక్షరాభ్యాసం చేసిందని అందరికీ తెలుసండి. ఆమె శ్రీముఖి గారి షోలో బాలు చేత ఓనమాలు దిద్దించి తెలుగుకైతే చిన్నపిల్లలకు కానీ ఓనమాలు స్టార్ట్ చేస్తారు తెలుసా, అట్లా స్టార్ట్ చేసింది. సో బాలు ఫస్ట్లో తెలుగు అసలు మాట్లాడేవాడు కాదు బాలు, కానీ ఇప్పుడు మీరు గమనిస్తే అండి తెలుగు చాలా చాలా బాగా మాట్లాడుతున్నాడు అసలు. ఎంతంటే అసలుకి గుప్పెడంత మనసు సీరియల్ స్టార్ట్ అయ్యి కూడా వన్ ఇయర్ అవ్వట్లేదు, అంటే వన్ ఇయర్కి దగ్గరగా ఉంది. మన డిసెంబర్ లాస్ట్ వీక్ కాకుండా అంతకు ముందు వీకే మనకి త్రీ హండ్రెడ్ ఎపిసోడ్ కూడా మనకి శ్రీముఖి కేక్ కూడా కట్ చేయించింది మా టీవీలో. మా టీవీ అంటే ఆమె చేసే స్టార్ మా పరివార్ అవార్డ్స్లో అయితే శ్రీముఖి చేసిందండి. అసలు బాలు ఎంత మంచిగా తెలుగు మాట్లాడుతున్నాడోనండి అసలుకి. నాకైతే చాలా చాలా హ్యాపీ అనిపించింది బాలు అంత మంచిగా తెలుగు మాట్లాడుతుంటే. నిజంగా అండి చాలా గర్వంగా కూడా ఉంది నాకు. ఇంత తొందరలోనే బాలు అంత మాట్లాడుతుంటే మన తెలుగు అసలు ఎంత అసలు చెప్పలేమండి. ఇంకపోతే మనకి బాలు వచ్చేసి, మీరు బాలుని ఎందుకు నేను చెప్తున్నానంటే అతనికి లాంగ్వేజ్ రాకపోయినా కానీ అతని ఎక్స్ప్రెషన్స్ చూసారండి అసలు ఎలా ఉంటాయి అంటే, బాలు ఎక్స్ప్రెషన్స్ అసలు చాలా చాలా బాగుంటాయండి సీరియల్లో. అసలు ఆయన నేను ఫస్ట్ నుంచి కూడా ఫాలో అవుతున్నాను సీరియల్ని అయితే. ఫస్ట్ నుంచి కూడా అసలు బాలు ఎక్స్ప్రెషన్స్ కానీ, బాలు ఫస్ట్లో పాపం వచ్చేది కాదు, కానీ ముందు ముందు ఇప్పుడైతే తెలుగు మంచిగా మాట్లాడుతున్నారు. మనకి ఆ సీరియల్లో మనకి ఆ ముందు కదండి అలనాటి రాగిణి గారు, రాగిణి గారు ఉన్నారు కదా, రాగిణి గారికి యూట్యూబ్ ఛానల్ ఉంది. ఆమె యూట్యూబ్ ఛానల్లో బాలు గురించి అయితే చాలాసార్లు మాట్లాడి, నేను మీ తెలుగు మీ ఇంటి అబ్బాయినే కదా అనేసి చాలా క్యూట్గా అనిపించింది అనమాట బాలు మాట్లాడుతుంటే.
అసలు ఇప్పుడు నేను ఆదివారం స్టార్ పరివారం చూస్తుంటే తెలుగు అసలుకి ఎంత మంచిగా మాట్లాడుతున్నారండి బాలు మాత్రం. అసలు నాకు చాలా మంచిగా అనిపించింది. ఇంకపోతే మనకి ఆయన ఫస్ట్ మనకి సీరియల్లో మనకి తెలిసిందే కదండి, అమూల్య గౌడ, అలానే బాలు క్యారెక్టర్లో ఉన్న vishnukanth గారు అయితే గుండెనిండా గుడిగంటలు సీరియల్ అయితే చేస్తున్నారు. అసలు బాలు ఎక్స్ప్రెషన్స్ ఏముంటాయోనండి అసలుకి. మే మీ మా టీవీ వాళ్ళు పోల్ పెడతా ఉంటారనమాట. కింద ప్రతి ఒక్కరు కామెంట్స్ నేను చదువుతానండి. అలా నేను కొంతమందియే చదువుతాను. Balu acting super, Balu acting super అనేసేసి అంటే నేను కూడా ఖచ్చితంగా నేను కూడా మెసేజ్ పెడతానండి. అంటే స్టార్ మా వాళ్ళు పోల్ పెడతారు. పోల్ పెట్టినప్పుడు మనకి ఈయనది బాలు బాలు సూపర్, బాలు సింబల్స్ మీద సింబల్స్ పెడతారండి. అలా తగ్గట్టుగానే బాలు చాలా మంచిగా యాక్ట్ చేస్తున్నారండి. ఎక్స్ప్రెషన్స్, మెయిన్ ఎక్స్ప్రెషన్స్, అసలు బాలు ఎక్స్ప్రెషన్స్ అయితే అసలు ఎక్కడికో వెళ్ళిపోయినాయండి. అంత బాగుంటాయి బాలు ఎక్స్ప్రెషన్స్. బాలు చాలా చాలా బాగా సిగ్గుపడతా ఉంటాడనమాట. చాలా ముచ్చటేసిద్ది. ఎందుకంటే శ్రీముఖి బాగా అవి బాలునైతే ఆట పట్టిస్తూ ఉండిద్ది ఆమె షోలో. నా చాలా షోలో కూడా వచ్చారు. ఇప్పుడు రేపు కాకుండా ఎల్లుండి షోలో కూడా బాలు ఉంటాడు ఖచ్చితంగా. మొన్న కూడా బాలు వచ్చాడు. అయితే బాలు మాట్లాడుతుంటే శ్రీముఖి తోటి చాలా బాగుందండి. మొన్న మూడు వందల ఎపిసోడ్లు అయితే అసలు బాలు అను అమూల్య గౌడ్ గారి మధ్య సంభాషణ కానీ, వాళ్ళు ఒక పాటకు వేసిన సాంగ్ కానీ చాలా చాలా బాగుంది. ఇంత తొందరలోనే బాలు అయితే చాలా డెవలప్ అయ్యారండి. అలానే మనకి బాలు గురించి చెప్పాలి అనేసి అని అంటే బాలుకి ఇప్పుడు రీసెంట్గా మళ్ళీ జెమినీలో ఒక సీరియల్ కూడా తీస్తున్నారు, దేవత అనే సీరియల్ కూడా తీస్తున్నారు. దేవత అని అనుకుంటాండి, ఖచ్చితంగా దేవత అని అనుకుంటున్నాను. సో ఆ సీరియల్ కూడా మాకు జెమినీ టీవీ రాదనమాట, అందుకే నాకు సరిగ్గా మేబీ అదేని అనుకుంటున్నాను. ఆ సీరియల్లో కూడా నటిస్తున్నారు బాలు. కానీ బాలు చాలా సైలెంట్గా ఉంటాడండి. కానీ అసలుకి బాలు క్యారెక్టర్ ఆ డ్రింక్ చేయటం కానీ, మరి రియల్గా డ్రింక్ చేస్తాడో లేదో మనకైతే తెలియదు, కానీ గుండెనిండా గుడిగంటల సీరియల్ అయితే ఫుల్ డ్రింక్ చేస్తూ ఉంటాడండి బాలు. అయితే మొన్న అమూల్య గౌడ్ అడిగినట్టుంది మీరు డ్రింక్ చేస్తారంటే, అసలు నాకు డ్రింకింగ్ అలవాటే లేదని చెప్పాడు. మరి అది ఎంతవరకు నిజమో తెలీదు. సో డ్రింకింగ్ అలవాటు లేకపోతే ఇంకా హ్యాపీ అండి. ఇంకా తమిళ్ సీరియల్లో నటించాడు బాలు. ఇది ఆల్రెడీ గుండెనిండా గుడిగంటలో తమిళ్ డబ్బింగే కదండి. ఆల్రెడీ ఆ సీరియల్ పేరు ఏదో ఉంది, నేను కొన్ని ఎపిసోడ్స్ చూసాను. మనకి ఆ సీరియల్లో ఉన్న హీరోయిన్ ఎవరంటే ఈమె గో గో మీద ఉండిద్ది, గోపికన గో మీదకని ఏదో ఆమె మన ఈయనతో ఈయనతో సీరియల్ తీసింది కదా, ఒక సీరియల్ ఏదో నిరుపమ గారితో ఒక సీరియల్ తీసింది. ఆమె పేరు గోమేధిక ఏదో ఉందండి ఆమె పేరు. ఆమె అనమాట హీరోయిన్ దాంట్లో. ఆమె మనకి తెలిసిందేను, అది డబ్బింగ్ అనమాట. నేను కూడా చూసాను కొన్ని ఎపిసోడ్స్. ఇకపోతే మనకి బాలు గురించి ఏం చెప్పాలండి, యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేశాడు రీసెంట్గా. తన వృత్తి ఏంటి అనేది, తన వృత్తి మనకి తెలిసిందే కదండి, నేత నేత అన్నమాట. నేత నేసేది. బాలు మిషన్స్ ఆన్ చేయటం కానీ, వాళ్ళ వృత్తిని మర్చిపోకూడదు మనం ఎంత ఎదిగినా కానీ అని తన ఇన్స్టాలో పెట్టడం కూడా, సారీ అండి, చాలా మంచిగా అనిపించింది అనమాట. తను చేసే ప్రొఫెషన్ కూడా మనకి ఆయన, ఎందుకంటే ఆయన ఇన్స్టాలో పెడతారు. అలానే రీసెంట్గా ఆయన ఒక యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేశారు. ఆ యూట్యూబ్ ఛానల్లో కూడా బాలు చెప్పటం కూడా జరిగింది. ఇంకోటండి, ఆ యూట్యూబ్ ఛానల్లో కూడా బాలు తెలుగులోనే మాట్లాడాను అంటే మనకి అంటే ఫ్యాన్ ఫాలోయింగ్ చాలా పెరిగింది బాలుకి. దానివలన నేను మొన్న ఆయన ఛానల్ని స్టార్ట్ చేసినప్పుడు నేను కొన్ని చూశాను వీడియోస్. వాళ్ళ అన్నయ్య కొడుకుని స్కూల్కి తీసుకెళ్ళటము, తీసుకొని రావటము, బాలు ఏం చేస్తాడు అనేది. ఆ బాలు తెలుగులో చెప్తున్నాడంటే నాకు అసలు నేను షాక్ అయిపోయాను, ఏంటి బాలు తెలుగులో చెప్తున్నాడు అనేసి. సో అంటే తెలుగు మీద ఆయనకి అంత అభిమానం ఉందని మనం అర్థం చేసుకోవాలన్నమాట. బాలు యాక్టింగ్ కానీ చాలా చాలా బాగుండిద్దండి. అలానే ఆయనకి తమిళ్లో కూడా కొన్ని సీరియల్స్లో చేశాడు. ఎందుకంటే కొన్ని షార్ట్స్ అనేవి నేను చూశాను తమిళ్ తమిళ్లో. నాకు తమిళ్ రాదు కానీ ఆయన ఇన్స్టాలో ఉన్నప్పుడు చూశాను. ఇంకోటి మనకి ఇంకా బా బాలు గురించి ఏం చెప్పాలంటే ఆయన పర్సనల్ గురించి మనకు అనవసరము. ఎందుకంటే ఆయన పర్సనల్ కూడా ఏదో కొంచెం డిస్టర్బెన్స్గా ఉందని అవన్నీ మనకు అవసరం లేదు. సో మనం బాలు మీద అభిమానం ఉన్నాం కాబట్టి మనం అభిమానం వరకే మాట్లాడుకోవాలన్నమాట, మనకు పర్సనల్ అవసరం లేదు. ఇంకపోతే మంచిగా బాలు నాకు అర్థం కాలేదు, ఇదేంటి యూట్యూబ్ ఛానల్ పెట్టాడు తెలుగులో మాట్లాడుతున్నాడు ఏంటి అనేసి అనుకున్నానండి. ఎందుకంటే వాళ్ళ అన్నయ్య గారు అబ్బాయిని బండేసుకొని తీసుకువెళ్ళటం కానీ, బాలు మళ్ళీ ఏం చేస్తాడు ఇంటికి వచ్చిన తర్వాత అనేది తెలుగులో చెప్తున్నానండి. నాకైతే నేను షాక్ అయిపోయాను అనమాట. తెలుగులో చెప్తున్నానంటే తెలుగు మాట్లాడుతున్నాడు కానీ మనకు రాయటం అవన్నీ మరి ఎవరు రాస్తున్నారు మనకు తెలియదు కదండి. ఇంకపోతే మనకి జెమినీ సీరియల్లో కూడా చేస్తున్నారు బాలు. సో ఇంకేం చెప్పాలండి బాలు గురించి అసలుకి. అసలు ఆ బాలు మాత్రం ఇక అంతేనండి. ఒకళ్ళు నచ్చితే మనకి వంకలు పెట్టడానికి ఏముండదు. బాలు హెయిర్ స్టైల్ కూడా చాలా చాలా బాగుండిద్ది. అలా బాలు కూడా చాలా బాగుంటాడు. బాలు మాట్లాడేటప్పుడు కూడా బాగుంటాడు. కాకపోతే సీరియల్ ఫుల్ డ్రింకర్గా అయితే పెట్టేశారండి బాలుని. ఆ డ్రింక్ చేసినప్పుడు కూడా అసలుకి నిజంగా నిజంగా డ్రింక్ చేసేవాళ్ళు కూడా ఆ విధంగా ఎక్స్ప్రెషన్స్ ఇస్తారా లేదనేది నాకు తెలియదు. కానీ బాలు అయితే అసలు కేకండి ఎక్స్ప్రెషన్స్ అసలు బాలుని. అంటే ఎందుకు నేను చెప్తున్నానంటే బాలు తీసింది ఫస్ట్ సీరియల్లే, కానీ ఆ ఫస్ట్ సీరియల్ చాలా వరకు కూడా ఆయన లాంగ్వేజ్ రాదు. ఇప్పుడిప్పుడు మాట్లాడుతున్నారు, ఫస్ట్లో అయితే రాలేదు. కానీ ఆయన ఆ టైంలో కూడా ఆయన ఎక్స్ప్రెషన్స్ ఉన్నాయి కదా, నిజంగా అండి అసలు సూపర్ అనమాట ఎక్స్ప్రెషన్స్. మనం తెలుగు మాట్లాడితే మనకు కొన్ని ఎక్స్ప్రెషన్స్ రావు, కానీ ఆయనకి లాంగ్వేజ్ లేకపోయినా కానీ అంటే చెప్తారు, కానీ మనకి ఎక్స్ప్రెషన్స్ పెట్టాలి కదా. ఎక్స్ప్రెషన్స్ మాత్రం సూపర్ సూపర్గా పెట్టారండి. నేను అలాంటి రాగిణి ఛానల్లో అయితే బాలు గారిని చూశాను నేను. తర్వాత తర్వాత కొన్ని కొన్ని ప్రోగ్రామ్స్లో వస్తున్నాడు. ఫెస్టివల్కి మనకి ఇవి ఉంటాయి కదండి, సంక్రాంతి ఫెస్ట్ సంక్రాంతి షోస్ ఉంటాయి కదా, వాటిలో వస్తున్నాడు. అలానే శ్రీముఖి గారి ఆదివారం స్టార్ మరి పరివారం అవార్డ్స్లో వస్తున్నారు. ఇంకా రీసెంట్గా మొన్న స్టార్ పరివార్ అవార్డులో కూడా బెస్ట్ కొడుకు అవార్డు అయితే అందించుకున్నారండి, మనందరికీ తెలిసిందేను. ఇంకోటి బాలు స్టేజ్ మీద నగా అది ఏంటంటే అవార్డు తీసుకున్నప్పుడు బాలు మనకు తెలుగులో మంచిగా చెప్పాడండి. మీరు విన్నారా లేదో నేను చూశాను. ఆ రోజు నేను బాలు గారి కోసమే నేను అది చూశానండి మా అవార్డ్స్. ఏమన్నారంటే నాకు అక్కడ అంటే వాళ్ళ ఇండస్ట్రీలో నాకు అసలుకి అంటే ఆ ఇండస్ట్రీ ఇలా ఫంక్షన్స్కి ఇలా అవార్డుకి అసలు ఆయన రానివ్వలేదంట, పాస్ ఇవ్వలేదంట ఆయనకి. పాస్ ఇవ్వకుండా తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా ఇంకొంతమంది ద్వారాగా ఆయన తీసుకొని ఎక్కడో ఒక మూల నుండి ఆ ఫంక్షన్ అనేది అవార్డు ఫంక్షన్ అనేది చూశారంట. సో ఇక్కడ నాకు అవార్డు ఇచ్చినందుకు నాకు చాలా చాలా ఆనందంగా ఉన్నప్పుడు నిజంగా నా కళ్ళల్లో నీళ్ళు తిరిగినాయండి. మరి నేను ఎలా చెప్పానో మీకు నచ్చిందో నచ్చలేదో కానీ బాలు ఆ విధంగా మాట్లాడుతుంటే, ఎందుకంటే పాపం అక్కడ ఆయనకు పాస్ లేదంట, పాస్ లేక ఆయన లోపలికి రానివ్వలేదంట. ఆయన ఎవరో ఫ్రెండ్స్ వాళ్ళ ద్వారా వస్తే లోపలికి వెళ్ళి ఒక మూలను నుంచొని అవార్డుని చూశారంట. కానీ ఇదే రోజు తెలుగు ఇండస్ట్రీలో ఆయన స్టేజ్ మీదకి పిలిచి ఒక ఫేమస్ హీరోయిన్ తోటి ఆయనకి అవార్డు ఇవ్వటం ఆయనకి చాలా చాలా ఆనందాన్ని కలిగించిందని బాలు చెప్పాడండి. సో నాకైతే అసలు కళ్ళమ్మటి నీళ్ళు తిరిగిపోయినాయి అనమాట విన్నప్పుడు. సో మన తెలుగు ఇండస్ట్రీ అంత మంచిదండి, ఎందుకంటే అందరిని కూడా ఆదరించిద్ది. ఎందుకంటే ఆదరి బట్టే మొత్తం సగం ఇండస్ట్రీ మొత్తం తెలుగులోనే ఉంది. మనందరికీ తెలిసిందే సీరియల్లో ఎంతమంది అదర్ లాంగ్వేజ్లలో మా టీవీ కానీ జీ తెలుగు కానీ అందరికీ తెలిసిందేను. ఏదేమైనా కానీ మనకి టాలెంట్ ఉన్న వాళ్ళని ఖచ్చితంగా అయితే పైకి వస్తారండి. అతి కొద్ది మంది అతి కొద్ది ఓన్లీ ఒకే సీరియల్, కొన్ని సీరియల్ కూడా ఓన్లీ ఒకే సీరియల్లో ఇంతమంది అభిమానులు సొంతం చేసుకొని, అలానే ఇంత కొన్ని రోజులని లాంగ్వేజ్ నేర్చుకొని మన తెలుగు మీద ఉన్న అభిమానం చూస్తుంటే బాలు మీద చాలా చాలా అభిమానం ఉందండి నాకు. మేమైతే మిస్ అవ్వకుండా చూస్తామన్నమాట సీరియల్, డైలీ చూస్తాము, ఒక్కరోజు కూడా మిస్ అవ్వము. సో బాలు యాక్టింగ్ అసలుకి హండ్రెడ్ అసలుకి అసలు వెనక్కు తిరిగ్గానే పక్కకి ఎక్కడ చూడని అవసరం లేదు, హండ్రెడ్కి హండ్రెడ్ గుద్దేసేయటమేను, అంత మంచిగా నటిస్తాడు. సో బాలు యాక్టింగ్ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా అయితే కింద కామెంట్స్లో తెలుపగలరా. నాకైతే బాలు యాక్టింగ్ సూపర్గా నచ్చిందండి. సో మీకు కూడా బాలు యాక్టింగ్ ఇష్టమైతే తప్పకుండా కామెంట్స్ తెలిపి మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఒక సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.